హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు June 14th 2024 morning ఈ వీడియో చేస్తున్నాను. ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే నా చిన్నతనంలో మా నాన్నతో కలిసి 12-13 సంవత్సరాల వయసులో నగిరి అనే టౌన్లో, ఆ చుట్టుపక్కల చిన్న చిన్న ఊళ్ళు కావచ్చు, నగిరి అనే టౌన్లో సంతకి చీపురు కట్టలు తెచ్చి అమ్మాము ఒకసారి. చీపురు కట్టలు చిన్నతనంలో అమ్మిన తర్వాత ఒక 5-6 సంవత్సరాల తర్వాత నా యుక్త వయసులో చామంతి తోట, అప్పుడు మేము కలిసి ఉన్నాం మా ఫ్యామిలీ మొత్తం. చామంతి తోట, చామంతి నారు తీసుకొచ్చి నాటి ఒక గుంట 2 గుంటల నేలలో చామంతి పూలు పండించి ఆ పూలు కట్టి మూర లెక్కన సంతలో అమ్మేటోళ్ళం వచ్చి. అప్పుడు మా నాన్నతో కూడా నేను వచ్చి <clears throat> చీపురు కట్టలు నేనే వచ్చి, నా నాన్న నేను కూడా వస్తానని చెప్పి అమ్మేవాడిని. మా నాన్న నన్ను కావాలని తీసుకొచ్చేవాడు కాదు, కానీ నేను కూడా వస్తాను నాన్న, చూద్దాం ఎలా ఉంటుంది, చీపురు కట్టలు ఎలా అమ్ముతారు అని. మా నాన్న చీపురు కట్టలు 200 కట్టలు 300 కట్టలు ఇట్లా మోపులు కట్టి తీసుకుని వచ్చి అమ్మేటోడు అప్పుడు మమ్మల్ని సాకడానికి. అప్పుడు నగిరిలో కూర్చొని ఒకవేళ సేల్ కాకపోతే ఎక్కడో ఒక చోట ఉండి మరుసటి రోజు కూడా అమ్మేవాళ్ళం. ఈరోజు నగిరి ఏరియా పక్కన విలేజ్లో ఒక పెద్ద సినిమాలో నేను నటిస్తున్నాను. ఆ సినిమా షూటింగ్ నగిరి ఏరియా కావడం నాకు చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. అదృష్టవంతుడు అని చెప్పుకోవడానికి ఇది కూడా ఒక కారణం కావచ్చు. నేను ఎప్పుడవుతానా ఒక యాక్టర్, ఎప్పుడవుతానని చిన్నతనంలో ఆలోచించేవాడిని. ఆ తర్వాత యాక్టింగ్ కోసం ఒక ఛాన్స్, ఒక ఛాన్స్ అని హైదరాబాద్లో కొన్ని సంవత్సరాలు తిరిగాను. విసిగి వేసారి ఇక నా వల్ల కాదు అని చెప్పి వదిలేసిన తర్వాత ఇన్నేళ్ల తర్వాత ఒక పెద్ద సినిమాలో నేనేదో చిన్న చిన్న అదే పొరకలు, చామంతి పూలు ఇలా సంతలలో అమ్మిన ఒక టౌన్ దగ్గర పక్కన నేను ఒక పెద్ద సినిమాలో నటించడం అంటే మళ్ళీ అదే చెప్తున్నాడు అని అనుకోవచ్చు. ఆ ఆనందం అంత ఇంత కాదు ఫ్రెండ్స్. చూసారా, రాసి పెట్టుంటే ఏ రోజుకైనా జరిగే తీరుతుంది. సో ఆ భగవంతుడు నాకు రాసి పెట్టుండాడని ఇప్పుడు గట్టిగా నమ్ముతున్నాను.
ఆ మధ్యకాలంలో నాకు ఇంక నేనేం చేయలేను, ఈ నా వల్ల ఏమి కాదు అనుకుని చాలా బాధపడ్డాను ఫ్రెండ్స్. సో ఇప్పటికీ నాకు అది ఆ బాధ తీరిపోయింది. ఈ సినిమా రిలీజ్ అయ్యేటప్పుడు ఎంత ఆనందం ఉంటుందంటే, నేను పడిన కష్టాలకన్నీ ఒక తెర ఫ్రెండ్స్. ఇక్కడ ఎవరు కూడా నేను ఇది కాలేను అని డిప్రెషన్కి వెళ్ళకూడదు. ఉదాహరణ నేను వెళ్ళాను. 10-12 సంవత్సరాల కోమాలకు వెళ్ళిపోయినట్టుగా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించాను, తాగాను, పడుకున్నాను, వేస్ట్ చేశాను, సంసారాన్ని గుల్ల చేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే నా లైఫ్ ఇదేనా, నా గోల్ ఇంకా పండదా, నేను గోల్ రీచ్ కాలేనా అని. ఒక్కొక్కరు గోల్ అంటే నాకు సినిమా ఆర్టిస్ట్ అవ్వాలని గోల్ ఫ్రెండ్స్. ఒక డాక్టర్ అవ్వాలని ఉంటుంది, ఇంకొకడు కలెక్టర్ అవ్వాలని ఉంటుంది. అట్లా నా గోలు <clears throat> నేను యాక్టర్ అవ్వాలని ఫ్రెండ్స్. సో నా గోల్ రీచ్ కాలేనేమని డిప్రెషన్కి వెళ్ళాను. తర్వాత భగవంతుడి దయ బయటపడ్డాను అక్కడి నుంచి. ఈరోజు మనస్ఫూర్తిగా ఆనందిస్తున్నాను. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అది మామూలే, ఎప్పుడొకప్పుడు తీరుతుంది. బట్ నేను అనుకున్న గోల్ రీచ్ అవుతున్నాననే ఆనందం అంతా ఇంత కాదు. Bye friends, thank you friends. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కాస్త సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.